ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు మొదలైనవి. కానీ ఒక వ్యక్తి అసెంబ్లీకి రావట్లేదు, కానీ శాసన మండలికి తన సభ్యులను పంపిస్తున్నాడు, ఎమ్మెల్సీలను పంపిస్తున్నాడు. ఎలా చూడాలంటారు? ఈ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాకుండా శాసన మండలికి మాత్రమే తన ఎమ్మెల్సీలను పంపించడానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
జగన్మోహన్ రెడ్డికి భయం. జగన్మోహన్ రెడ్డి అనే అతను ఒక పిల్లి. అతను మా రఘురామ కృష్ణరాజు, చింతకాయల అయ్యన్న పాత్రుడు వీళ్ళని చూస్తే ఉచ్చ ఉచ్చ పోసుకుంటున్నాడు. అసలు నీకు ప్రజలు ఓట్లేసి నిన్ను ఎమ్మెల్యేగా, నిన్ను నీ 11 మంది ఎమ్మెల్యేలు గెలిపించారు. నువ్వు అసెంబ్లీకి మగోడు అయితే నువ్వు అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలో మాట్లాడు. అరే బయట నేను ఇంట్లో కూర్చుంటా, నేను ప్రెస్ మీట్ పెడతా, అసలు నువ్వు ఒక రాజకీయ నాయకుడివేనా? నేను ఒక పార్టీ, వైసీపీ పార్టీనా? Chandrababu మగోళ్ళ 23 మంది గెలిచాడు, 23 మంది వచ్చారు అసెంబ్లీకి. మళ్ళీ నలుగురు మీరు తీసుకెళ్లారు. అయినా అసెంబ్లీలో సింహంలాగా పోరాడాడు, 2.5 3 సంవత్సరాలు పోరాడాడు. అది కూడా భవనమ్మ తల్లిని మీరు మాట్లాడిన మాటలకి ఆ రోజు బయటకు ఆ రోజు వచ్చి సవాల్ చేసి నేను మళ్ళా అసెంబ్లీకి సీఎం ముఖ్యమంత్రిగా అయినప్పుడే ఈ అసెంబ్లీకి వస్తానని శపథం చేసి బయటికి వెళ్ళి ముఖ్యమంత్రిగా ఇవాళ గెలిచి లోనకు వచ్చాడు. అరే దద్దమ్మ జగన్మోహన్ రెడ్డి, ముందు అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలో మాట్లాడు. ప్రజలు నవ్వుతున్నారు నిన్ను. అసలు మీ పార్టీ వాళ్ళు, మీ వైసీపీ పార్టీ వాళ్ళు నిన్ను విశ్వసించట్లా, చేదరించుకుంటున్నారు. అసలు ఈడేం నాయకుడా, ఈడు మాకెందుకు అసలు వచ్చాడు ఈ నాయకుడు, ఇలా నాయకుడు వద్దని నీ మీద ఓస్తున్నా, నీకు చిగ్గు రోసము లేదు. అసలు నువ్వు ఒక సైకో నువ్వు. నువ్వు ఊరికి ఎంతసేపు ఆడ కూర్చొని ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టడం, సైకో ఆనందం పొందడం. వాడు Ambati Rambabu గారు మాట్లాడతాడు, నేను భవనమ్మను నేను ఏం అనలేదు, నేను అవసరమై పార్టీ అసలు రాజకీయాలను తొలుగుతా అన్నాడు. అరే దద్దమ్మ, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం మీడియాలో చూశారా నువ్వేమన్నది ఏం చేసింది ప్రజలు మొత్తం తెలుసు. దద్దమ్మ, నువ్వు మగోడివైతే, నువ్వు ఒక నీతిగల్లోడి, ఒక మగోడివైతే నువ్వు ఎమ్మటే రాజకీయాలను తప్పుకో, అప్పుడు మాట్లాడరా రే ఎదవా.
ఇదంతా ఒక ఎత్తు అయితే గనక అసెంబ్లీకి రావట్లేదు, బాగానే ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి సింహము సింగిల్గా వస్తాడు, మా అన్న పులివెందుల పులి అని ఒక పక్కన ఎలివేషన్లు చేస్తా, ఎవరికి భయపడే వ్యక్తి కాదు అంటున్నారు ఇంకో పక్కన వాళ్ళ ఎమ్మెల్యేలు. మరి దీన్ని ఎలా చూడాలంటారు?
పులివెందుల పులి కాదండి, పులివెందుల పిల్లి. పులివెందుల పులి అయితే దమ్ముంటే రా అసెంబ్లీకి రా. మీరు రమ్మన్నారు కదా అసెంబ్లీకి. అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలో దమ్ముగా మాట్లాడు. ప్రతి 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 కౌంటర్లకి కౌంటర్లు ఇవ్వు. అది కానీ నువ్వు నాయకుడివి, నువ్వే బయట కూర్చొని మాట్లాడితే నేను ప్రెస్ మీట్ బయట పెడతాను, నేను బయట పెట్టి ప్రజలకు ఇస్తాను, అది కాదు. మగోడు అయితే నువ్వు అసెంబ్లీకి వచ్చి మాట్లాడు. నీ ఎమ్మెల్యేలు 11 మంది వచ్చి మీరు వచ్చి మాట్లాడు. ప్రజలు నీకు ఓట్లేసి గెలిపించింది ఎమ్మెల్యేలు దేనికి? మీరు మాత్రం జీతభత్యాలు తీసుకోవాలా? నెలకు నీకు అన్ని, నీకు రూమ్ కానించి ఫోన్లు కానించి జీతాలు కానీ నీకు ఒక పిఏ కానీ గవర్నమెంట్ నీకు మొత్తం గవర్నమెంట్ స్పెషాలిటీ. ప్రజల డబ్బు అది. ఎవరి డబ్బు అనుకుంటున్నావు నువ్వు తీసుకున్న డబ్బు? ప్రజల డబ్బులు తీసుకొని నువ్వు అసెంబ్లీ, నేను అసెంబ్లీకి పోను, అసెంబ్లీ పోతే అక్కడ నీకు ఇంతమంది ఇన్ని కోట్ల మంది మీ పార్టీకి ఓట్లు వేశారు, లక్షల మంది ఓట్లు వేశారు. ఆ ఓట్లు వేసిన ప్రజలు మొత్తం ఏం కావాలి? ప్రజలంతా ప్రజలు మొత్తం ఎట్ట ముచ్చుతావా? ప్రజలకు అక్కడ మీ నియోజకవర్గంలో సమస్య లేని అన్ని అసెంబ్లీలు అడగాలి నువ్వు. వచ్చిన మార్గా నువ్వు అడగకుండా మాట్లాడితే నేను రాను నేను రాను అంట భయపడతావు. పిల్లి జగన్మోహన్ రెడ్డి, పిల్లిలాగా భయపడటం కాదు, నువ్వు సింహం అంటావు, సింహంలాగా రా, మగోడు అయితే రమ్మన్నాగా మేము, నువ్వే పారిపోతున్నావు.
అంటే నాకు మైక్ ఎవరు అంటున్నాడు కదా వస్తే,
అరే జగన్మోహన్ రెడ్డి, నీకు మైక్ ఇవ్వడం కాదు, నీకు మైక్ బ్రహ్మాండంగా ఇస్తాం, నువ్వు మాట్లాడు, దమ్ముంటే మాట్లాడు. నువ్వు అసలు వాడు చూస్తుంటే భయపడతావు. మొన్న ప్రమాదకానికి వచ్చారండి, వచ్చి వచ్చి భయపడతా జగన్మోహన్ రెడ్డి అని పలకడానికి కూడా నీకు కాక జగన్మోహన్ జగన్మోహన్ అంటాడు. నీకు వాళ్ళు చూస్తుంటే లోన పవన్ కళ్యాణ్, Chandrababu పవన్ కళ్యాణ్ వాళ్ళు చూస్తుంటే వీడియో ఫోన్లే నీకు భయం ఉచ్చబడుతున్నాయి నీకు. అసలు నువ్వు అసెంబ్లీకి ఏమవుతావు? నువ్వు అసలు నీకు దమ్ముంది అసలు నీకు రాజకీయ నాయకుడు చెప్పుకోవడానికి సిగ్గు చేటి ఈ ఆంధ్ర ప్రజలకి.
ఎందువల్ల అంటారు ఆ మాట అంటానికి గల కారణం ఏంటి? మరి గతంలో చూస్తే కనుక 151 మంది ఉన్నప్పుడు ధైర్యంగా వచ్చిన జగన్మోహన్ రెడ్డి మరి ఈరోజు అదే 11 మందితోటి వచ్చి పోరాటం అనేది చేయాలి కదా. మీడియా ముందలు చేసే పోరాటం ఏదో ఆయన అసెంబ్లీలో చేయొచ్చు కదా, ఎందుకని రాలేకపోతున్నాడు అనుకోవచ్చు అంటారు?
జగన్మోహన్ రెడ్డికి ఒక భయం పట్టుకుందండి. ఆడికి పోతే వీళ్ళు ఎవరైనా వాళ్ళు మాట్లాడుతూ వాళ్ళు మాట్లాడే ఒక్క మాటకు కూడా సమాధానం చెప్పేది లేదు ఇక్కడ. ప్రతి దాంట్లో అవినీతి అవినీతి అవినీతి, ప్రతి చిన్న దాంట్లో ప్రతి అవి మొత్తం ఇప్పుడు బయటకు వస్తున్నాయి. వాళ్ళు మొత్తం శాసనసభ్యులు అక్కడ మొత్తం అడుగుతారని చెప్పేసి భయపడి ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెడుతున్నాడు. అది అతను చేసే పని.
మరి ఇక్కడ చూస్తే కనుక జరిగిందంతా ఈ 5 నెలల కాలంలో జరిగిందంతా అభివృద్ధి ఏం జరగలేదు, సంక్షేమం ఏం జరగలేదు, పేద ప్రజలు ఇంకా పేదవాళ్ళు అయిపోతున్నారు, ఇచ్చిన సంక్షేమ పథకాల్లో కూడా కోతలు ఉన్నాయి అన్నీ అంటున్నారు కదా, ఇది వాస్తవమేనా? మరి
ఆ మాట అంటే ఆంధ్ర ప్రజలు చొప్పు తీసుకొని కొడతారు జగన్మోహన్ రెడ్డి నిన్ను. నువ్వు 3000 రూపాయలు పింఛను ఓ ఏమో అప్పుడు 200 అప్పుడు 200 అంటే 3000 ఇస్తావు. Chandrababu మాట ప్రకారంగా 4000 ఇస్తా అన్నాడు, 4000 ఇచ్చాడు. 3 నెలలు కలిపి 7000 ఇచ్చాడు ఫస్ట్లో. మళ్ళీ ఇవాళ ఉచిత గ్యాస్, ఇవాళ ఉచిత నాకు కూడా గ్యాస్ వచ్చింది ఇవాళ ప్రతి ఒక్కరికి, మాకేది మా పక్కింటి వాళ్ళకి అందరికి గ్యాస్ డబ్బులు బ్రహ్మాండం పడుతున్నాయి.
డబ్బులు పట్టలేదంట గ్యాస్
8000 చిల్లర పడుతుండే గ్యాస్ డబ్బులు పడుతుండే బ్రహ్మ 8000 చిల్లర
ఎంత? 8,000, 8,800.
800. సారీ సారీ సారీ,
అసలు గ్యాస్ రేట్ అంత 8,000 అంటే నేనే అసలు ఇది.
ఆహా నేనే కన్ఫ్యూజ్ అయ్యాలి. 800 800 పడుతుండే.
మరి పట్టలేదని చెబుతున్నాడు కదా,
అంత బాగుంది. పడుతున్నాయి, డబ్బులు పడుతున్నాయి అన్ని మాకు బాగా జరుగుతుంది, బ్రహ్మాండంగా ఉంది, అన్ని బాగుంది.
మరి ఎలా చూడాలంటారు? మరి సంక్షేమ పథకాలు అసలు అమలు జరగట్లేదు, సూపర్ 6 మీద మడం తిప్పాడు, ఇదంతా డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నాడు అంటున్నారు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
జగన్మోహన్ రెడ్డి మాట తప్పడం, మడమ తిప్పడం నీకు అలవాటు. Chandrababu కు చెప్పిన ప్రతి ఒక్కటి చేసుకుంటా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటా ప్రతి ఒక్కటి చేసుకుంటా పోతాడు. రేపు జనవరిలో ఆ తల్లికి వందనం ఇస్తాడు, తర్వాత ఉచిత బస్సు ఇస్తాడు, ఉచిత బస్సు కార్యక్రమం ఇస్తాడు. ఫీజు రిలైన్మెంట్ ఆల్రెడీ వేసేసాడు. చెప్పిన ప్రతి ఒక్కటి Chandrababu మొత్తం ప్రతి 6 సూపర్ 6 కన్నా ఇంకా ఎక్కువ చేస్తున్నాడు. ఇప్పుడు అన్నా క్యాంటీన్ చేస్తున్నాడు, ప్రతి ఒక్కటి సూపర్ 6 కన్నా ఇంకా ఎక్కువ ఎక్కువ పథకాలు పెట్టి ఇంకా ఎక్కువ చేస్తున్నాడు chandrababu naidu.
అసలు ముఖ్యంగా చూస్తే కనుక సూపర్ 6 అమలు చేయట్లేదు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు, మీరేమో అంతకు మించి చేస్తారని ఎలా చెప్పగలుగుతున్నారు అసలు?
అది ఒక నమ్మకం, Chandrababu అంటే అది ఒక నమ్మకం. హైదరాబాద్ ఇవాళ అంత డెవలప్ అయిందంటే ఎవరి వల్ల? Chandrababu. హైటెక్ సిటీ, ఇండస్ట్రీలు వచ్చినాయి, IT కంపెనీలు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. ఇవాళ Chandrababu వచ్చాడో లేదో టాటా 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 ఓర్లు అదోనోళ్ళు మొత్తం కంపెనీలు మొత్తం రేపు వైజాగ్లో శంకుస్థాపన ఉన్నాయి, ఇక్కడ కంపెనీలు అన్నీ మొత్తం వస్తున్నాయి. ఆ Chandrababu మే అభివృద్ధి సంపద సృష్టిస్తాడు, ప్రజలకు ఇస్తాడు. అది Chandrababu యొక్క లక్షణం.
అవన్నీ మేము తెచ్చినాయి అంటున్నాడుగా, నేను వెళ్ళి కలవటం వల్లే వచ్చినాయి అవన్నీ అంటున్నాడుగా.
జగన్మోహన్ రెడ్డి నువ్వు అన్ని ప్రతి ఒక్కటి అన్నా క్యాంటీన్ కూడా నువ్వు తెచ్చావాయా? రేపేమంటారు తెలుసా? రేపు రాజధాని Chandrababu రాజధాని కట్టినాక అసలు రాజధాని Chandrababu కట్టలేదు, రాజధాని కూడా నేను కట్టాను, Chandrababu ఏమేశాడు ఆడ ఒక గ్యాప్ చూపించాడు Chandrababu అని మాట్లాడే మాటలు నువ్వు మాట్లాడుతావు జగన్మోహన్ రెడ్డి. నీ మాటలు ప్రజలు ఎవరు విశ్వసించారు జగన్మోహన్ రెడ్డి.
ఎందువల్ల అంటారు ఆ మాటలు ఎందుకు వస్తున్నాయి అంటారు ఆయనకి?
అరే నీ నోరు తెరిస్తే అబద్ధమే జగన్మోహన్ రెడ్డి. నువ్వు నోరు తెరిస్తే ఒక్కొక్కటి నిజాలు. ఒక శాపం ఉందండి, భస్మ ఏదో ఏదో ఒకరికి ఏదో ఉందంట కథలో, ఒక శాపం ఉందంట. అబద్ధాలు చెప్తేనంట జగన్మోహన్ రెడ్డి బాగుంటాడంట, నిజాలు చెప్తేనంట భస్మం అయిపోతాడంట, అది భస్మాసుడు ఏదో అట్లా అలాంటి శాపం జగన్మోహన్ రెడ్డి ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు నిజాలు మాట్లాడు. నోరు తెరిస్తే ఆయన అబద్ధాలు మాట్లాడితేనే ఆయనకు బాగుంటాడంట, అబద్ధ నిజాలు చెప్తే మాత్రం భస్మం అయిపోతాడంట. అది ఒక శాపం ఉంది జగన్మోహన్ రెడ్డికి. చిన్నప్పుడు వాళ్ళ అమ్మ చెప్పిందంట చిన్నప్పుడే, అరే నువ్వు ఎప్పుడు కూడా అబద్ధాలు చెప్పాలా, నిజాలు చెప్పమాకనే వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న చిన్నప్పుడు చెప్పారు. అది అది గుర్తుంది ఆయనకి. అది.
Thank you.